Prajaa T V Telugu news.
పోరాట సమితి నుండి మాట్లాడుతున్నాం. వట్రపాలెం గ్రామంలో గత మూడు నెలల నుంచి పక్కనే ఉన్న ప్రేమసాయి రైస్ మిల్ నుండి నల్లటి దుమ్ము ఆ ఊరి మీదంతా కప్పేసి ఆ గ్రామస్తులకి దురదలు, ఆయాసం, దగ్గు, తుమ్ములు ఇవన్నీ ఎక్కువగా పాలి హాస్పిటల్ పాలి హాస్పిటల్లో డాక్టర్ కూడా ఆ దుమ్ము వల్లే మీకు ఇట్లా వస్తున్నదని డాక్టర్ కూడా చెప్పున్నారు. ఈ విషయంపై వాళ్ళ రైస్ మిల్ వాళ్ళని ఆ గ్రామస్తులే పోయి అడిగితే, ఇదో మేము రేకులు కడుతున్నాము, ఇదో మేము మూసేస్తున్నాము, ఇదో మేము బియ్యాన్ని కంటకి ఎత్తుకెళ్తున్నాము, ఇదో మేము షెడ్లు వేస్తున్నాము, ఇదో మా కూలోళ్ళు వేస్తున్నాము, వా తాచారం చేస్తూనే ఉన్నారు తప్ప వీళ్ళు ఏమీ పరిష్కారం చేయలేదు. అయితే ఇటీవల కాలంలో మరీ తీవ్రత ఎక్కువైన తర్వాత దుమ్ము అసలు ఇంట్లో ఊడిస్తే కుప్పలు కుప్పలు వస్తుంది దుమ్ము, గుడ్ల బయట ఆరేసుకునే తినలే, అన్నం వండితే పైనంతా దుమ్మే, నల్లటి దుమ్ము. దీన్ని ఈ విషయాన్ని అధికారుల దృష్టికి గత ఒక నెలకు ముందే మేము ఒకసారి చెప్పాం. అయితే మళ్ళా పొల్యూషన్కి రాస్తాం, వాళ్ళు వచ్చి పరిష్కారం చేస్తారు అన్నారు. అది తాచారం అయింది. మళ్ళీ ఒకసారి ఆర్డీఓ కలిసి ఈరోజు విషయం అంతా సబ్జెక్ట్ చెప్పాం. మేము ఒకసారి ఎంఆర్ఓని పంపించి విచారణిస్తాం, తర్వాత దాని పరిష్కారం కోసం పోలీసు వాళ్ళు పంపిస్తాం, ఈ విషయాన్ని పరిష్కరిస్తాంలే అని చెప్పి ఆర్డీఓ గారు మాట ఇవ్వడంతో ఈరోజు అర్జీ ఇచ్చి మేము బయటికి వెళ్ళ విరమించుకుంటున్నాం. అయితే తొందరలోనే వట్రపాలెం సమస్యను తొందరలోనే పరిష్కరించాలి. ఎందుకంటే అనేక కులాలు, అనేక జాతులు, అనేక పేద ప్రజలు ఉండే గ్రామం అది. దాదాపుగా ఐదు వేల నుంచి పదివేల మంది జనం ఉండే ఊరు అది. ఆ ఊరిలో కొంతమంది చోటా నాయకులు కలిసి ఆ రైస్ మిల్లు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ బతికేస్తూ అక్కడున్న ఇట్ట వీళ్ళని కొంచెం బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేమేమంటున్నామంటే ఈ సందర్భంగా ఎవరైనా సరే పేదలకు సపోర్ట్ చేయాలి తప్ప దొరలకి ఏం సపోర్ట్ చేయబడినా. ఈ రోజు నుంచి మేము కోరేది ఏంటంటే ఆ వట్రపాలెం సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆర్డీఓ గారికి ఇచ్చాం. ఆర్డీఓ గారు కూడా ఎంత ఎంత టైంలో పరిష్కరిస్తారో చూసి తదుపరి కార్యాచరణ మేము నిర్ణయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పుట్టపాలెంలో చాలా దుమ్ము పడుతుందండి. దానివల్ల మాకు ఇబ్బందిగా ఉంది చాలా. ఏ వస్తువులు పెట్టుకున్నా ఇంట్లో దుమ్ము, నీళ్ళల్లో వంట చేసుకున్నా ఇవన్నీ ఇబ్బందిగా ఉంది. గుడ్డలు ఆరేసుకోలేము. ఆస్మా నాకు, రోజు పీలుస్తూనే ఉండాలి ఆ ఇబ్బంది వల్ల. అందువల్ల మేము ఇక్కడ అర్జీ పెట్టడానికి వచ్చినామండి.
చాలా కష్టపడుతున్నాను మేము అసలు అయితే పట్టించుకోలేదు.
చాలా కష్టపడు.
మేము మేము మాట మాటకి వెళ్ళి చెప్పడం వాళ్ళ కాడ పోయి మేము చేస్తాం చేస్తాం అంటారు, అసలు ఏం పట్టించుకోవట్లేదు. అడిగినప్పుడంతా దుమ్ము. ప్రేమ్ సార్ రైస్ మిల్ పక్కన మేము ఉన్నాము, కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ. ఎందుకంటే రైస్ మిల్ పక్కన దుమ్మంతా మాకు వచ్చేస్తుంది. ఇళ్ళలో మేము ఉండలేకున్నాము, ఏమి పెట్టలేము, చేయలేము. నీటిలో నీళ్ళలో కానీ వంటల్లో కానీ మళ్ళీ ఇంట్లో కానీ స్నానం చేసుకు వచ్చినా కానీ బాత్రూంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో మురికేనండి పొట్టు వస్తుంది మాకు. మేము ఉండలేకపోతున్నాం అక్కడ.
ఉండలేకపోతున్నాము అక్కడ. కానీ మాకు ఏదైనా వచ్చేస్తున్నాయి, మాకు మేము ఉండలేకపోతున్నాం సార్ అక్కడ.
పోతున్నాయి, అన్నం తినలేకుంటున్నాము.
ప్రతి ఒక్కదానికి ఇబ్బంది అక్కడ.
నోళ్ళు పొంగిపోతా ఉన్నది
కనీసం ఒక వస్తువు బయట పెట్టుకోలేము. ఇల్లు కడిగినా అట్లే వస్తుంది, మనం ఏమైనా తిన్నా అట్టే వస్తుంది, చెట్టు కింద కూర్చున్నా అట్టే దుమ్ము వస్తుంది, పొట్టు వస్తుంది, నల్ల బూడిద వస్తుంది, అసలు ఉండలేము అక్కడ.
చెట్టు కింద కూర్చున్నా అసలు బూడిదే, ఏడ కూర్చునే దానికి ఆశ లేదు.
దీనివల్ల మీరైనా మాకు సహాయం చేయండి.
ఉండలేకపోతున్నాం సార్. వట్రపాలెంలో మేము లేని వాళ్ళము, వట్రపాలెంలో ఉండాము.
ప్రతి ఒక్కరు పేదవాళ్ళు మాకు ఇది మూడు సార్లు ఇచ్చిన కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చాము.
ఆడ కంప్లైంట్ మాత్రం మూడు సార్లు
కానీ మేము ప్రతిసారి చెప్పడం అక్కడ వాళ్ళు చేస్తాం చేస్తాం, వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, పరిష్కారం లేదు అక్కడ.
పరిష్కారం లేదు.
పట్టించుకోవటం.
ఏ విధంగా ఊడిసినామనుకో గొప్పగా వచ్చేస్తుంది మేడం. ఇంట్లో బట్టలు పెట్టులు మనుషులు నల్లగా కళ్ళు మంటలు ముట్టి అందరూ పాపం హాస్పిటల్. చెప్పండి మేడం, ఎవరైనా ఒక్కరే చెప్పండి.
చాలా ఇబ్బందికరంగా ఉందండి పొట్టు వల్ల మాకు. నాకైతే ఆస్మా, ఇంట్లో ఉండలేం, బయట ఉండలేం, గుడ్లు ఆరేసుకోలేము, ఏది పెట్టుకున్నా దేనికైనా ఇబ్బంది మాకు. చాలాసార్లు ఇచ్చున్నాం అర్జీలు మేము, ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు మేడం.
ఎంఆర్ఓ గారు కూడా గతంలో ఇచ్చినాము.
ఇదిగో అంటారు, అదిగో అంటారు.
ఒక పది రోజుల ముందు మీ దగ్గరకు ఒకసారి వస్తే తమరు లేకపోతే సత్యం అడుగుతున్నారని ఏవో గారి దగ్గరికి ఇచ్చేసిపోయాము.
ఓకే అండి, పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళకి రాసి ఒకసారి వాళ్ళని చెక్ చేయమని చెప్తాను.
ఓకే, అదే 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 వాళ్ళే కదా.
మనం కాంపిటెంట్ కాదు కదా, దుమ్ము గురించి ఏం చెప్పాలన్నా వాళ్ళే చెప్పారు.
అవును అవును, అదే ఒక తొందరగా చేద్దరండి మేడం, ఎందుకంటే మూడు నెలల నుంచి పాపం అవస్థ పడుతున్నారు.
కన్సర్న్ డిపార్ట్మెంట్కి రాసి చేస్తాను. తహసీల్దార్ అయితే ఇవాళ వచ్చి చెక్ చేస్తారు. బట్ తహసీల్దార్ దుమ్ము గురించి చెప్పే కాంపిటెన్సీ ఆయనకి లేదు. దుమ్ము ఆయనకి ఎలా తెలుస్తుంది?
ఓకే madam, okay okay అవును అవును, అదే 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 మన ఓ ఏవో గారు కూడా అదే చెప్పాడు, పోలీసులు పంపిస్తామన్నాడు.
పొల్యూషన్ కంట్రోల్, డస్ట్ ground water వాళ్ళకి రాస్తాం మేము.
ఇప్పుడు పదిహేను రోజులు అయిపోతుంది పాపం, వీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది.
లేదు, ఈరోజు నేను ఈ రోజు రాస్తాను.
బట్టలు బయట వేసుకునేదానికి కూడా లేదు మేడం అక్కడ, నల్లగా
అసలు అసలు
కొంచెం తొందరగా చూడండి మేడం,
వచ్చేస్తాయి పాపం.
ఉండలేము మేడం అక్కడ మేము, అసలు
మా వల్ల కావటం అసలు.
అన్నం వండుకునేదానికి కూడా లేదు మేడం, మూత పెట్టకుండా అన్నం వండలేదు.
అన్నం కూడా చేసుకోలేము అక్కడ, బయట ఒక వస్తువు కూడా పెట్టుకోలేము మేడం మేము అక్కడ, అంత ఇబ్బందిగా ఉంది మాకు అక్కడ.
మేమంతా పేదవాళ్ళం, నిరుపేదవాళ్ళం ఉండేది ఆడ.
అక్కడంతా అనేక జాతులు అనేక పేదవాళ్ళు మేడం అక్కడ ఉండేది. మీకు తమకు తెలియకుంటుండేది వాటర్ ఎవరెవరు ఉన్నారని.
అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఎట్ట కాపాడతారో మీరే కాపాడాలి. ఇంకా
మేము ఎన్నోసార్లు చెప్పాం మేడం ఆయనకి, వాళ్ళు చెప్తే అస్సలు పట్టించుకోలేదు వాళ్ళు.
మళ్ళీ పోతున్నాము, కాడ రేస్ రైస్ మిల్ కాడికి వెళ్తున్నాము, వస్తున్నాం, సమాధానం అడుగుతున్నారు.
ఇంకంతా అదే.
సరే సరే, అక్కడ pollution
సరే, thank
కొంచెం తొందరగా చూడండి మేడం.
మేడం కొంచెం తొందరగా చేయాలి.
ఏ విధంగా ఊడిసినామనుకో గొప్పగా వచ్చేస్తుంది మేడం. ఇంట్లో బట్టలు పెట్టులు మనుషులు నల్లగా కళ్ళు మంటలు ముట్టి అందరూ పాపం హాస్పిటల్. చెప్పండి మేడం, ఎవరైనా ఒక్కరే చెప్పండి.
చాలా ఇబ్బందికరంగా ఉందండి పొట్టు వల్ల మాకు. నాకైతే ఆస్మా, ఇంట్లో ఉండలేం, బయట ఉండలేం, గుడ్లు ఆరేసుకోలేము, ఏది పెట్టుకున్నా దేనికైనా ఇబ్బంది మాకు. చాలాసార్లు ఇచ్చున్నాం అర్జీలు మేము, ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు మేడం.
ఎంఆర్ఓ గారు కూడా గతంలో ఇచ్చినాము.
ఇదిగో అంటారు, అదిగో అంటారు.
ఒక పది రోజుల ముందు మీ దగ్గరకు ఒకసారి వస్తే తమరు లేకపోతే సత్యవాడుకున్నారని ఏవో గారి దగ్గర గుర్తు చేసిపోయాము.
ఓకే అండి, పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళకి రాసి ఒకసారి వాళ్ళని చెక్ చేయమని చెప్తాను.
ఓకే, అదే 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 వాళ్ళే అవును అవును, అదే ఒక తొందరగా చేద్దరండి మేడం, ఎందుకంటే మూడు నెలల నుంచి పాపం అవస్థ పడుతున్నారు.
వా- మనం కాంపిటెంట్ కాదు కదా, దుమ్ము గురించి ఏం చెప్పాలన్నా వాళ్ళే చెప్పారు. కన్సర్న్ డిపార్ట్మెంట్కి రాసి చేస్తాను. తహసీల్దార్ అయితే ఇవాళ వచ్చి చెక్ చేస్తారు. బట్ తహసీల్దార్ దుమ్ము గురించి చెప్పే కాంపిటెన్సీ ఆయనకి లేదు. దుమ్ము ఆయనకి ఎలా తెలుస్తుంది?
ఓకే మేడం, ఓకే ఓకే, అవును అవును, అదే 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 మన ఓ ఏవో గారు కూడా అదే చెప్పాడు, పోలీసులు పంపిస్తామన్నాడు.
పొల్యూషన్ కంట్రోల్, డస్ట్ గ్రౌండ్ water వాళ్ళకి రాస్తాం మేము.
ఇప్పుడు పదిహేను రోజులు అయిపోతుంది పాపం, వీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది.
లేదు, ఈ రోజు నే- నేను ఈ రోజు రాస్తాను.
బట్టలు బయట వేసుకునేదానికి కూడా లేదు మేడం, అక్కడ
అసలు
అసలు
నల్లగా వచ్చేస్తాయి
తొందరగా చూడండి మేడం, మా వల్ల కావటం అసలు.
అసలు ఉండలేము మేడం అక్కడ మేము, అసలు అన్నం కూడా చేసుకోలేము, అక్కడ బయట ఒక వస్తువు కూడా పెట్టుకోలేము మేడం మేము అక్కడ.
అన్నం వండుకునేదానికి కూడా లేదు మేడం, మూత పెట్టకుండా అన్నం వండలేదు.
మేమంతా పేదవాళ్ళం, నిరుపేదవాళ్ళం ఉండేది ఆడ.
అంత ఇబ్బందిగా ఉంది మాకు అక్కడ.
అక్కడంతా అనేక జాతులు అనేక పేదవాళ్ళు మేడం అక్కడ ఉండేది.
అందరం బీదవాళ్ళమే.
మీకు తమకు తెలియకుండా ఉండేది వాటర్ పాలు ఎవరెవరు ఉన్నారనేది.
అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఎట్ట కాపాడతారో మీరే కాపాడాలి. ఇంకా మీరే ఇంకా
మేము ఎన్నోసార్లు చెప్పాం మేడం ఆయనకి, వాళ్ళు చెప్తే అస్సలు పట్టించుకోలేదు వాళ్ళు.
వాళ్ళు పోతున్నాము, కాడ రేస్ రైస్ మిల్ కాడికి వెళ్తున్నాము, వస్తున్నాం, సమాధానం అడుగుతున్నారు.
ఒక్కరు మాట్లాడారు, ఒక్కరు మాట్లాడారు.
ఇంకా అదే.
సరే సరే, ఒక pollution
సరే, thank
కొంచెం తొందరగా చూడండి Madam.
you.
తొందరగా చేయాలి.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, రానున్న వేసవి కాలంలో ఎండలు ప్రతి సంవత్సరం కంటే పెరుగుతూనే ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎండల వలన జనాలు ఎవ్రీ మండే మనకు గ్రీవెన్స్కి ఎవరైతే రావడానికి వస్తున్నారో వాళ్ళు ఇబ్బంది పడకుండా రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కానీ మన కలెక్టరేట్స్ పరిధిలో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ సారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. ఎర్లియర్గా ఏదైతే పది గంటలకు స్టార్ట్ చేసే గ్రీవెన్స్ ఉంటుందో అది తొమ్మిదికే స్టార్ట్ చేయాలి అని ప్రతి ఆర్డీఓ కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయంలో, కలెక్టర్ కలెక్టర్ సార్ వాళ్ళ కార్యాలయంలో, అన్ని కార్యాలయాల్లో తొమ్మిది గంటలకే గ్రీవెన్స్ స్టార్ట్ అవ్వాలి. అప్పుడు పొద్దున్న స్టార్ట్ అయితే దూర ప్రాంతం నుంచి వచ్చిన ప్రజలు కూడా ఎండకి ఇబ్బంది పడకుండా వాళ్ళు మార్నింగే వచ్చి వాళ్ళు గ్రీవెన్స్ ఏదైతే ఇచ్చి వెళ్తారో దాన్ని బట్టి దానికి టైం లిమిటేషన్ ఏం చెప్పలేదు. ఒకటికే క్లోజ్ చేయాలి అలా ఏముండదు. జనాలు వచ్చే అర్జీలు దారులు వచ్చినప్పుడు మేము ఎప్పుడూ తీసుకుంటాం మామూలుగా కూడా. మండే మాత్రం స్పెసిఫిక్గా పది గంటల నుంచి అది ముందుకు తొమ్మిది గంటలకి మార్చారండి. సో ఎవరైనా ఈరోజు కూడా మేము తొమ్మిదిన్నరకి తొమ్మిదికే స్టార్ట్ చేసేసాము. మాకు తొమ్మిదిన్నరకు కూడా అర్జీదారులు వచ్చారు సూళ్లూరుపేట పట్టణం నుంచే. సో అందరూ ప్రజలకి డివిజన్ మొత్తం అందరూ కూడా ఎవరు అర్జీ ఇవ్వాలన్నా దయచేసి తొమ్మిది గంటల నుంచి మేము మేము ఆఫీస్లోనే ఉంటాము. మీరు మా ఆఫీస్ కానీ తహసీల్దార్ ఆఫీస్ కానీ కలెక్టర్ సార్ ఆఫీస్ కానీ ఎక్కడైనా వెళ్ళి తొందరగానే అర్జీలు ఇవ్వచ్చు. ఒక రెవెన్యూ ఇష్యూ ఒకటి వచ్చింది. తర్వాత అంటే ఇంకా మనకు చాలా టైం ఉంది, సో జనాలు వస్తారు అనే అభిప్రాయం. ఒకటి ఒక ఆల్కహాల్ షాప్, మద్యం షాప్ గురించి ఒక ఒక ఇష్యూ వచ్చింది. తర్వాత ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చింది. తర్వాత మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ పరిధి మార్చాలి అని చెప్పేది ఇంకొక ఇష్యూ. సో ఇవి అంతా మల్టిపుల్ డిపార్ట్మెంట్స్తో కలిసి మాట్లాడాలి కాబట్టి మేము ఈరోజే ఒక్కొక్క సమస్యని ఏది టైంని బట్టి టైం ఫ్రేమ్ని చూసుకొని మిగతా డిపార్ట్మెంట్స్ పిలిపించుకొని నేను మాట్లాడదామని అనుకున్నాను. ల్యాండ్ సమస్య ఎలాగో మనము మన పరిధిలో ఉంది కాబట్టి అది మనం తహసీల్దార్కి పంపించి దాన్ని క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాం.
రోజు మీకు గ్రీవెన్స్ జరుగుతుంది కదా, ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ఎన్ని రోజుల లోపల మీరు పరిష్కరిస్తారు?
అది ప్రతి గ్రీవెన్స్కి ఒక ఎస్ఎల్ఏ పీరియడ్ అని ఉంటుందండి. ఎస్ఎల్ఏ పీరియడ్ అంటే ఇన్ని రోజుల లోపల అది పరిష్కరించాలి అని చెప్పి. సపోజ్ ఒక ఎఫ్లైన్ పిటిషన్కి పదహైదు రోజులు, అలా ఒక్కొక్క దానికి ఒక రోజులు ఉంటుంది. ఎంక్రోచ్మెంట్ కంటే మూడు నెలలు టైం ఉంటుంది, పోలీస్ కేసు ఒక టైం ఉంటుంది. ఆ టైం లోపలే మేము ఎలాగైనా ఖచ్చితంగా అది కంప్లీట్ చేయాలి. కం అసలు ఇప్పుడు ఎలాగా ఈ పట్టాలు, హౌస్ సైట్ పట్టాలు అట్లాంటివి ఉంటాయి కదా, అవి ఏదైతే ఇంకా డెసిషన్ రాలేదో వాటికి ఇంకా డెసిషన్ రాలేదు, జీవో రాలేదు, జీవో వచ్చాక చేస్తాము అని చెప్పి మేము ఎండార్స్మెంట్ కూడా ఇస్తాం. చేయగలిగినవి చేస్తాము, ఏదైతే ఇంకా చేయాలి, బెనిఫిట్ అవ్వాలి అని ఉంటే వాటికి అలాగే ఎండార్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేసి వాటిని లిస్ట్లో రాసుకుంటాం మేము. ఆ జీవో కన్సర్న్ జీవో వచ్చినప్పుడు దాన్ని మేము అలాగే ఇంప్లిమెంట్ చేసి ఆ పర్సన్ పిటిషనర్ని పిలిపించుకొని అప్పుడు కొత్త అప్లికేషన్ పెట్టుకొని చేస్తాం.
దాని మీద ఎంతవరకు
అది ఇంకా తహసీల్దార్ లెవెల్లో వెరిఫికేషన్ జరుగుతుందండి. Thank you.
ఇంకా టైం పడుతుందా?
Thank you.